ఈ నెల పదమూడవ తేదీన జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ saroor nagar Congress party division అధ్యక్షులు బోయిని శంకర్ యాదవ్, bera balakishan, నల్లంకి ధనరాజ్ గౌడ్, జనరల్ సెక్రటరీ ఇమ్రాన్ అలీ ఆధ్వర్యంలో హోలీ లాడ్జ్ చర్చిలో రెవరెండ్ బాల్ రాజు నేతృత్వంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మచ్చలేని నాయకుడు, కుల మతాలకు అతీతంగా సోదరభావంతో పనిచేసే నాయకుడు రంజిత్ రెడ్డి అని కొనియాడారు. ఇక కేంద్రంలోని రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చేవెళ్ల పార్లమెంట్లో ఎంపీగా రంజిత్ రెడ్డి భారీ మెజార్టీతో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు షఫీ, నయీం అలీ, జంగారెడ్డి, రంజిత్, నాగరాజు, అప్పారావు, ఆసిఫ్, నర్సింగరావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శంకర్ యాదవ్ గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. బాలకృష్ణ బాలకృష్ణ గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. మీకు స్తోత్రం. కృష్ణ గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ బిడ్డలందరినీ బట్టి మీకు స్తుతి వందనాలు. ఆశీర్వదించండి. గొప్ప కార్యం మీ బిడ్డలు చూచుదురు గాక, నీకు సాగిలపడుదుము గాక తండ్రి. సహాయం చేయండి. ఈ దృశ్య అదృశ్య విషయమంతా నీదే కదా ప్రభువా. నీకే మహిమను ఆరోపిస్తూ మమ్మల్ని అందరినీ మీ కృప కలిగిన హస్తాలకి అప్పగించుకో. పరిశుద్ధుడును లోకరక్షకుడు లోకరక్షణార్థమై శరీరం ధరించి భూలోకమునకు వచ్చి శరీరం చీట రక్తములు ఓడ్చి ప్రాణములు ధారపోసి సిలువ యజ్ఞమును గావించి అకృష్టమైనటువంటి మరణమును మరణించి సమాధిని చీల్చి పునరుత్థానుడై లేచి మరణమాని ముల్లెక్కడ, మరణమాని విజయం ఎక్కడని మరణం పైన సవాలు చేసినటువంటి మహాదేవా మీకు స్తోత్రం. భూలోకమందు మరణం అంటే.
చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం మా ఫాదర్ గారు పాల్ గారు నిన్న ఫోన్ చేసి, ఫాదర్ గారు రేపు మాకు టైం ఇవ్వాలి, మా ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం మీరు ప్రార్థన చేయాలి అని రాత్రి ఫోన్ చేస్తే, ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా welcome చెప్పే మాకు పెద్దలు అన్నకు మా నమస్కారం తెలియజేస్తూ, ఒక మంచి మాట చెప్పి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేస్తున్నందుకు. రేపు మోడీ గద్దె ఎక్కుతుండు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండు అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. రేపు మా అధ్యక్షుడు బోయిని శంకర్ గారి ఆధ్వర్యంలో, శంకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేయగానే ఇక్కడ మా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మా బాలన్న కానీ, మహేంద్రన్న కానీ, మా స్థానిక నాయకులు అందరూ కలిసి భోజనాలు ఏర్పాటు చేసి మీ అందరికీ ఆ ఒక్కరోజు మీ సేవ చేసుకునే భాగ్యం కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇందిరా హిల్స్ ఇక్కడ మేము చర్చి దగ్గరకు వచ్చినాం. ఫాదర్ గారు మాకు మంచి ఆశీర్వాదం ఇచ్చిండు. రెండు ముచ్చట్లు మంచిగా చెప్పిండు. అక్కడ మోడీ టోపీ తీస్తుండు, రాహుల్ గాంధీకి టోపీ పెడుతుందని చెప్పి కిరీటం కిరీటం పెడుతుందని చెప్పాడు. ఆ మోడీ కిరీటం తీసి రాహుల్ గాంధీ కిరీటం పెడుతుండు. మంచి ఆశీర్వాదం ఇచ్చిండు చర్చిలో. ఆ యేసు ప్రభు ఆయన ఆశీర్వాదం వల్ల మేము పదిహేను వేల మెజార్టీ మాకు ఇక్కడ నుంచి రావాలని యేసు ప్రభుని కోరుకుంటున్నాం.
మేము ఈ నెల రోజులు ఈ ప్రాంతంలో రేయనక పగలనక మరి ఎండనక వాననక అన్ని కూడా కష్టపడ్డాం. మా కష్టానికి ఫలితం రావాలి. గడ్డం రంజిత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినారు ఈ ప్రాంతంలో. మేమందరం కూడా అన్ని మర్చిపోయి ఈ దేశంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి, చేవెళ్లలో రంజిత్ రెడ్డి గారు ఎంపీ కావాలని చెప్పి మేమందరం కూడా కష్టపడ్డాం. దానికి మరి మొన్న కిలమిసమ్మ దేవాలయంలో పూజలు చేసినాం. మరి మొన్న నిన్న ఎదురుగా శిలా దగ్గర అందరం కూడా ప్రార్థన చేసినాం. మరి ఈ రోజు మంచి రోజు, సండే. ఫాదర్ గారి పర్మిషన్ అడిగినాం. ఫాదర్ గారు చెప్పినారు, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఇది అందరిది దేవాలయం, తప్పకుండా మీ యొక్క కృషి ఫలించాలి, మీ యొక్క పోరాటం ఫలించాలని చెప్పి ప్రత్యేకంగా ప్రార్థన చేసినందుకు ఫాదర్ గారికి మరొకసారి సర్వనాథ డివిజన్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.